పార్వతీపురం అనే ఒక గ్రామంలో వీరన్న అనే ఒక మోతుబరు ఉన్నాడు. ఒకరోజు ఉదయాన్నే వీరన్న ఆరుబయట కుర్చీలో కూర్చొని కాఫీ తాగుతూ ఉన్నాడు. అదే సమయంలో రామయ్య, సీతమ్మ అనే ఇద్దరు దంపతులు వీరన్న దగ్గరికి వచ్చారు.
ఏమిటి రామయ్య, సీతమ్మ ఉదయాన్నే ఇలా వచ్చారు? నాతో ఏమైనా పని పడిందా ఏమిటి? నేను మీకు ఏ విధంగా సహాయం చేయగలను చెప్పండి. ఏమీ లేదయ్యా, తమరి మామిడి తోటలో ఏమైనా పని ఉందేమో అని అడుగుదామని వచ్చాము. నేను మా సీత చాలా చక్కగా పని చేస్తాము. మామిడి తోటలో పని అయితే ఉంది కానీ రామయ్య, నేను మీకు ఏ విధమైన జీతభత్యాలు ఇవ్వను. మామిడి తోటలో పడ్డ కాయలు పళ్ళు మీరే అమ్ముకోండి. అలాగే అక్కడ ఉన్న ఖాళీలో కూరగాయలు పండించుకోండి. నచ్చితే తోటకు వెళ్ళండి, సరేనా?
మరుసటి రోజు ఉదయం రామయ్య, సీతమ్మ తోటకు వెళ్ళారు. కొన్ని రోజులకి సీతమ్మ తోటలో కూరగాయల మొక్కలు పెంచింది. అదేవిధంగా రామయ్య ప్రతిరోజు పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళి కట్టెలు కొట్టుకొని ఆ కట్టెలను సంతలో అమ్మి డబ్బు సంపాదించేవాడు. ఈ విధంగా వాళ్ళ జీవనం గడిచింది. ఒకరోజు అనుకోకుండా పెద్ద గాలివాన వీచి తోటలో ఉన్న మామిడి పళ్ళన్నీ కాయలు రాలిపోయాయి. ఈ విషయం వీరన్నకు తెలిసింది.
అయ్యో, ఈ గాలివాన ఇప్పుడే రావాలా ఏమిటి? నా తోటలో ఉన్న కాయలు పళ్ళు ఏమైపోయాయో ఏమిటో, అన్నీ రాలిపోయి ఉన్నాయేమో. నేను ఒకసారి వెళ్ళి చూసి వస్తాను. చూశాను రామయ్య, చూశాను. చాలా కాయలు రాలిపడి ఉన్నాయే. నేను నీకు జీతభత్యాలు ఇవ్వనని చెప్పాను కదా. ఈ రాలిపడ్డ కాయలన్నీ నువ్వే సంతకు తీసుకొని వెళ్ళి అమ్ముకో, సరేనా?
కాయలు అమ్మటానికి సంతకు వెళ్ళిన రామయ్యకు అక్కడ ఒక కమ్మని వాసన వచ్చింది.
అబ్బా, ఎంత మధురంగా ఉందో! ఇది ఉల్లిపాయల కూర వాసనే కదా. వెళ్ళేటప్పుడు ఉల్లిపాయలు తీసుకుని వెళ్ళాలి.
ఉల్లిపాయలు తీసుకుని వెళుతున్న రామయ్యను ఎలుగుబంటి వెంబడించింది.
భలే దొరికావురా ముసలివాడా, నిన్ను చంపి తిని నా ఆకలి మొత్తం తీర్చుకుంటాను. భలే రుచిగా ఉంటావులే నీవు. ఈరోజు నా పంట పండింది. అవును, చేతిలో ఆ సంచి ఏమిటి?
ఇవి ఉల్లిపాయలు. నాకు ఉల్లిపాయలు కూర తినాలనిపించి తీసుకుని వెళుతున్నాను. నీవు నన్ను వదిలివేస్తే నీకు కూడా ఉల్లిపాయల కూరతో భోజనం పెడతాను. మా ఇంటిది చాలా కమ్మగా వండుతుంది. నేను తొందరగా వెళ్ళి నీకోసం ఎదురు చూస్తాను.
ఓహో, ఉల్లిపాయల కూర, అది అంటే నాకు చాలా ఇష్టం. ఒకసారి తిన్నాను నేను అడవిలో. ఇప్పుడు నువ్వు త్వరగా వెళ్ళి నా కోసం ఉల్లిపాయల కూర సిద్ధం చేయించు, సరేనా? నేను వెళ్ళి వస్తాను.
అమ్మయ్యా, సీత, సీత, నేను వచ్చే దారిలో నన్ను ఒక ఎలుగుబంటి వెంబడించింది. దానికి మాయమాటలు చెప్పి తప్పించుకొని వచ్చాను. ఇవిగో ఉల్లిపాయలు, త్వరగా కూర చెయ్యి, లేదంటే ఆ ఎలుగుబంటి నన్ను తినడానికి ఇక్కడికి వచ్చినా రావచ్చు. నువ్వు త్వరగా కూరని వండు, సరేనా? ఇవిగో ఉల్లిపాయలు ఇక్కడ పెడుతున్నాను, నేను మరలా వస్తాను. ఆహా, ఎంత చక్కగా కమ్మగా వండావో తెలుసా? అమృతంలా ఉంది. త్వరగా తినాలి, లేదంటే ఆ ఎలుగుబంటి ఇక్కడికి వస్తుంది. పద పద, వెళ్ళి ఈ గడ్డి వాము చోటన దాక్కుని ఉందాం రా.
వేడి ముసలివాడు నన్ను భోజనానికి రమ్మని ఎక్కడా కనిపించడే. ముసలివాడా, ఎక్కడ ఉన్నావు? ఇక్కడ కూర పెట్టి ఉందే, ఒకసారి తిని చూద్దాం. ఆహా, ఎంత బాగుంది కూర ఉంది, మరి అన్నం లేదేమిటి? వీడు నన్ను మోసం చేశాడా ఏమిటి? వీడి పని నేను చెబుతాను. ఎక్కడ ఉన్నాడు? ఏ ముసలివాడా, నన్ను రమ్మని నువ్వు దాక్కుని ఉంటావా? ఎక్కడ ఉన్నావు?
అదే సమయంలో సీతమ్మకి తుమ్ము వస్తుంది. ఆ శబ్దం వేటగాని తుపాకీ శబ్దంలా వినిపించి అక్కడి నుంచి ఎలుగుబంటి పారిపోతూ ఉంది. ఊరి జనం అందరూ ఎలుగుబంటి వచ్చిన సంగతి వీరన్నకు చెబుతారు.
విన్నా రామయ్య, విన్నా. ఎలుగుబంటి వచ్చి మన తోటను మొత్తం నాశనం చేసిందంట కదా. ఈ రాలిపడ్డ కాయల్ని నువ్వు సంతలో అమ్మి వేసుకో, సరేనా?
ఈ విధంగా రామయ్య సీతమ్మ జీవితం కొనసాగుతూ ఉంది. Please subscribe my channel.